అదే అసలు మామూలుగా నువ్వు ఎక్కడ కొన్నావు బాబాయ్?
అది రాంపార క్యాంపు.
పొందుగల రామపురం.
ఇక్కడ మాడుగుల రాంపార క్యాంపు.
ఆహా, ఇక్కడ మాడుగుల రామపురం క్యాంప్. ఓకే,
అది ఒకటేమో కొత్తపాలెం కొన్నది.
కొత్తపాలెంలో. ఇప్పుడు బోరెడ్డి కేశవరెడ్డి గారి దగ్గర అమ్మి వాళ్ళకి వాళ్ళకి అమ్మారు కదా, ఆ గిత్తని మీరు రామపురంలో కొన్నారా ఇక్కడ కొన్నారా?
రాంపారంలో కొన్నది అది.
రామపురంలో కొన్నారు. ఏ వయసులో కొన్నారు, ఎంత కొన్నారు?
నేను పలటచ్చిలో అరవై ఏళ్ళకు కొన్నా.
పళ్ళ టచ్ విభాగంలోనే అరవై వేలకు కొన్నారు.
అరవై ఏళ్ళకు కొన్నా.
ఆహా, అప్పుడు ఎంత ఉంది సైజు?
అప్పుడు యాభై ఎనిమిది ఉంది.
అంటే అది మీరు మామూలుగా వాళ్ళు బండ బేటాలు వేస్తుంటేనా లేదా వ్యవసాయం చేస్తుంటే కొన్న?
వ్యవసాయం చేస్తుంటేనే కొన్నా.
మామూలుగా ఎవరైనా చెప్పారా ఇట్లా ఇక్కడ గిత్తుందని?
అప్పుడు మేము వరిగడ్డి కొనటానికి కానీ పోయి చూసి కొన్నా.
ఉమ్, ఉమ్,
ముంగల ఈ పిల్లగాళ్ళు పోయి చూసి పలానా చాట దూడ ఉన్నదా అని అంటే పోయి చూసి ఇంక మనకు కూడా నచ్చింది, భయాన్నిచ్చి తెల్లారిపోయి తోలుకొని వచ్చినాం.
ఉమ్, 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 ఉమ్. తెల్లారిపోయి. మీ దగ్గరకు వచ్చిన తర్వాత బండపేటలు అలవాటు చేసినప్పుడు ఎలా ఉంది దాని పని?
దాని పని ఫస్ట్ కాడ నుంచి కూడా దూడ ఎప్పుడు స్పీడ్గానే ఉండేది.
ఉమ్, స్పీడ్గానే ఉండేది. అప్పుడు ఎంత ఉండేది ఐటమ్?
యాభై ఎనిమిది ఉంది మనం తోలుకొచ్చేటప్పటికి.
యాభై ఎనిమిది ఉంది.
జతపళ్ళల్లోకి వచ్చేసరికి అరవై వచ్చింది.
ఓకే, అరవై వచ్చింది,
ఆ తర్వాత ఇంకా జతపళ్ళు అయిపోయి నాలుగు పళ్ళల్లోకి వచ్చేసరికి అరవై రెండు దగ్గర దగ్గర చూపించింది.
అరవై రెండు. ఉమ్.
ఇంకా మనం ఫస్ట్ నాలుగు పళ్ళల్లోకి వచ్చినాక ఇంకా పందెంలోకి దింపినాం.
మొదటిసారిగా మీరు దాన్ని
మొదటిసారిగా ఇంకా నాలుగు పళ్ళల్లోకి వచ్చినాక దింపినాం.
ఎక్కడ దింపారు? అది Morjampadu.
First Morjampadu
ఏ place?
second place.
Second place. ఉమ్,
ఆయాల డ్రాలో మనం పోయేసరికి డ్రా అయిపోయినా అది దేవుడి జాత కింద ఫస్ట్ ఫస్ట్ కట్టడం ఇంకా అదే.
ఉమ్. ఎగ్జిబిషన్ మామూలుగా మొదటిగా కట్టుకుంటారులే, డ్రాలో రాకపోతే మొదటిగా కట్టుకోమంటారు.
మొదటగా కట్టుకోమంటే కట్టుకున్నాం.
ఉమ్.
సెకండ్ సెకండ్
సెకండ్. ఉమ్, తర్వాత ఇంకెక్కడెక్కడ తీశారు?
తర్వాత మేళ్లచెరువు మేళ్లచెరువు ఫస్టే రెండు వేల ఇరవై ఒకటి
మేళ్లచెరువు తీశారు. ఏ సంవత్సరం? ఇరవై ఒకటి. రెండు వేల ఇరవై ఒకటిలో నాలుగు పళ్ళ విభాగంలో మేళ్లచెరువులు first,
first Dondapadu first, Melacheruvu అదే ఏకుల మాదారం ఫస్టే.
Dondapadu first. ఉమ్.
ఇక్కడ పాటిమే ఈ జంగమేశ్వరం సెకండే, సత్తరసాల సెకండే.
అప్పుడు గుంటూరు పందెం కూడా తీశారుగా, ఇదే అదేనా? అది అదేనా?
అదే గుంటూరు పందెమే.
ఆ వీడియో అయితే ఉందండి. ఉమ్.
అయితే అది ఒకటి వచ్చింది ఆరులోకి, ఒకటి రాలే.
ఉమ్.
మైల్ది కొత్తపాలెంది వచ్చింది.
ఉమ్.
ఈ రాంపార క్యాంపుది అయితే రాలే ఇంకా.
ఉమ్.
అప్పటికి నాలుగులో ఉండే ఆరులో కట్టిన. ఇంకా గుంటూరు పందెం పోయి వచ్చిన తర్వాత ఒక వారం పది రోజులకి ఎర్లపాడు కొండలన్న వాళ్ళు వచ్చారు, వాళ్ళు తోలుకొని పోయారు.
ఉమ్. ఎంతకి జతని కొన్నారా, ఒకదాన్ని కొన్నారా?
జతనే కొన్నారు.
ఎంతకు కొన్నారు?
తొమ్మిదిన్నర తొమ్మిదిన్నరకి
జతని తొమ్మిదిన్నరకి నాలుగు పళ్ళ విభాగం ఆరు పళ్ళలో కొన్నారు. ఆరు పళ్ళలో కొన్నారు వాళ్ళు.
కొన్నారు.
అప్పుడు ధర్మారం పందెంలో తీశారు దాన్ని.
ధర్మారం పందానికి తీశారు.
చూశాను నేను అప్పుడు.
రెండు మూడు పందాలు పొత్తులు ఆడారులే కానీ ఇంకా దాని అమ్మటి రాక వాళ్ళు కూడా ఇంకా చదువుకోర్రు.
ఉమ్. ఉమ్.
ఇంకా తర్వాత కేటగిరీలో పెట్టారు.
ఉమ్. ఇప్పుడు మీరైతే వాళ్ళకి అమ్మారు, ఎర్లపాటి కొండల గారికి అమ్మారు.
ఎర్లపాడు కొండలన్న వాళ్ళకి ఇచ్చిన.
కొండలన్న వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి బోరెడ్డి కేశవరెడ్డి గారి దగ్గరికి వెళ్ళింది. కేటగిరీ విభాగంలో అరవై ఐదు పందాలు ఆడింది ఆడింది అరవై ఐదు పందాల్లో అరవై మూడు ఫస్ట్లు, రెండు సెకండ్లు తీసిన తర్వాత అబ్బా మన గిత్త అంటే ఈ అరవై ఐదు పందాలు ఒకవేళ మన గిత్త తోలుతుందని ఎప్పుడైనా చూసారా?
ప్రతి పందెం చూస్తూనే ఉన్నాం.
దాన్ని చూస్తూనే ఉన్నారు.
ప్రతి పందెం చూస్తూనే ఉండం.
ఉమ్.
ఇవాళ ఈడ పందెం జరుగుతుందని అని అంటే మనకి ఇవాళ ఛానల్లో వస్తూనే ఉందిగా.
ఉమ్.
ఇంక మనకి ఛానల్ అన్నీ ఉన్నాయి మన సెల్లో కూడా.
ఉమ్. ఉమ్.
ఇంకా చూస్తూనే ఉండం. ప్రతి పందెం ఏ పందెం కూడా మిస్ కాలేదు. ప్రతి పందెం చూస్తూనే ఉండం.
ఉమ్. ఉమ్.
మనకు కూడా తోలుతుంటే మనకు కూడా ఆనందంగానే ఉంది, మనం కూడా సంతోషపడ్డాం మన ఎద్దు తోలుతుందని.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఆ గిత్తని కేటగిరీలో చూసావు, ఎక్కడ పెట్టినా కొన్ని పందాలు అయితే చూశానన్నావు. ఇప్పుడు దాని మనస్తత్వం ఎలా ఉండేది మన దగ్గర?
దాని మనస్తత్వం ఎప్పుడూ ముందుకు పోవాలన్న రందులోనే ఉంటుంది.
ఉమ్.
ఎప్పుడూ పిరికితనంగా అనేది ఏమి ఉండదు అసలు. అది దాని నడక అది ఎప్పుడు మనిషి అమ్మడబడి ఎగబడటానికి పోయినట్టే ఉంటుంది అన్నమాట. నడక కూడా బాగా స్పీడ్గా ఉంటుంది,
నేను కూడా చాలాసార్లు దగ్గరికి పోయి దాంతో ఫోటో తీసుకోవాలని చూసా. అసలు ఏమైనా దగ్గరికి రానివ్వదు, దగ్గర కొద్దిగా కొద్దిగా కసురుగానే ఉంటుంది.
దగ్గరకు రానిది.
ఉమ్. అయితే బాబాయ్ కేటగిరీలో చూసావు, తర్వాత సబ్ జూనియర్ల విభాగానికి వచ్చిన తర్వాత చూసావు. ఇప్పుడు ఆ గిత్త మనదే అని నీకు ఎవరన్నా ఇట్లా అన్నారా తోలేటప్పుడు? మీదే కదా ఎట్లా ఉంది మీకు అని అనలేదా?
ఇప్పుడు మన కాడ నుంచి పోయింది కాబట్టి అది మనం నేర్పినాం కాబట్టి మనకు కూడా తోలుతుంటే చాలా సంతోషంగా ఉంది. మనకు కూడా బాగా ఆనందంగా మన కోడ దోలుతుందని అని అంటే ఆ రోజు ఇవాళ పందెం జరిగిందని అని అంటే అరే నీ కోడ దోలుతుందని అని ఎవరొకళ్ళు సాయంత్రం కల్లా ఫోన్ చేసేవాళ్ళు. మేము కూడా కాసేపు మాట్లాడుకునేవాళ్ళం, మన కోడ బాగానే దోలుతుందని అని.
Thank you బాబాయ్. ఇప్పుడు ఆ గిత్త నీ దగ్గర పళ్ళ టచ్ విభాగంలో నువ్వు కొన్నావు. కొన్న తర్వాత అది మీ ఇంటికి వచ్చింది కదా. ఇప్పుడున్న నాలుగు గిత్తల్లో ఆ గిత్త లాంటి మనస్తత్వం ఉన్న గిత్త ఏది వీటిల్లో?
ఈ గిత్త ఉంటుంది,
ఐటెంలోనా లేకపోతే కలర్లోనా?
పంతానానికి వచ్చేసరికి ఇది ఇంకా దాని లెక్కలోనే ఉంటుంది, తోలించుకోదు. నడక స్పీడ్గా ఉంటుంది. ఆ నడక కూడా అడుగులు మారటం కూడా దానాలనే స్పీడ్గా మారుతుంది.
ఓకే, ఇప్పుడు ఈ నాలుగు గిత్తల్ని నాకు ఒకసారి పరిచయం చేయ బాబాయ్. ఇది నువ్వు ఎక్కడ తెచ్చావు, ఈ విభాగంలోని ఎంత సైజు ఉందని అడుగుతాను, కొద్దిగా చెప్పు బాబాయ్. బాబాయ్, ఈ గిత్తని ఈ గిత్తకి ఎంత వయసు ఉంటుంది, ఏ విభాగంలో ఉంది?
ఇప్పుడు పద్నాలుగు నెలలు ఉంటుంది.
ఓకే,
నేను పది నెలలప్పుడు తీసుకొచ్చినాను. నేను తీసుకొచ్చి నాలుగు నెలలు అయింది. కోదాడ సంతలో తీసుకొచ్చింది.
ఎంత పడింది బాబాయ్?
మనం ఆ ఏళ్ళ ముప్పై ఐదు వేలకు తీసుకొచ్చింది.
సైజు
సైజు ఇప్పుడు యాభై ఆరున్నర ఏడు లోపు.
పనులు ఎలా ఉంటుంది?
పనిలో ఇది కూడా బాగా దీనికి జంటకి ఇదే
ఈ రెండే.
ఈ రెండు.
ఓకే, పళ్ళ విభాగంలో దూడలు సెలక్షన్ చేయాలంటే కోటా కోటేశ్వరరావు గారండి, కేసానుపల్లి గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా అండి. దూడల సెలక్షన్లో నెంబర్ వన్ సెలక్షన్ అండి. నాకు తెలిసి నేను ఒక ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి ట్రావెల్ అవుతున్నాను బాబాయ్ తోటి. నాకు దూడల సెలక్షన్ విధానం బాబాయ్ ఇది ఒప్పుకుంటాను. బాబాయ్, ఇప్పుడు ఈ గిత్తను ఎక్కడ తెచ్చారు,
ఇది ఇక్కడ దాచిపల్లిలోనే తీసుకున్నాం.
ఎంత పడింది?
నలభై ఐదు వేలకు కొన్నాం.
ఓకే, సైజు?
యాభై ఏడున్నర.
ఓకే, పనిలో
పనిలో బాగానే స్పీడ్గానే ఉంటుంది.
పనిలో బాగానే ఉంటుంది. ఓకే, మిగతాయి కూడా చూద్దాం రా బాబాయ్ ఒకసారి. బాబాయ్, ఇది ఎక్కడ తెచ్చారు బాబాయ్?
ఇక్కడ కర్రలపాడు.
కరాలపాడు. ఎంత పడింది బాబాయ్?
ఇది అది జత లక్ష ముప్పై ఐదు.
ఓకే, సైజులు ఎంత ఉన్నాయి బాబాయ్?
ఇది యాభై ఎనిమిది ఉంటుంది, అది ఏడు ఉంటుంది.
యాభై ఏడు ఉంటుంది. అయితే వీటికి బండ అలవాటు చేశారా లేకపోతే మామూలుగా అరక వ్యవసాయం చేస్తున్నారా?
ఉత్త టైర్ అలవాటు చేయటం, అరగ కూడా ఏం అలవాటు చేయలేదు. ఇంకా ఉత్త టైరే. ఇంకా అరగ కట్టుకోవటానికి కూడా ఇంక ఇప్పుడు ఇంకా ఆ బెదిరి ఏమి ఉండదు, ఇంకా బాగానే ఉంటుంది.
ఓకే, ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైనా అడిగితే ఇస్తారా బాబాయ్ ఈ జతలు, రెండు జతల్ని?
కుదిరితే ఇద్దాం.
ఓకే, సరే ఒకసారి ఆ చివరికి వెళ్దారా బాబాయ్. ఇప్పుడు ఇది పనులు ఎలా ఉంటుంది బాబాయ్?
పనిలో ఈ బాగా స్పీడ్గా ఉంటాయి. ఇంకా అసలు మనం మళ్ళీ కట్టి ఇడిచి అంత దాకా కూడా ఇంక అసలు అల్లిచ్చే పని ఉండదు. ఇంక మనం నడిచే కొందికి ఇంకా అయ్యే నడుతుంటాయి.
ఓకే,
అసలు తోలాలని అంటే ఇంక వాటమ్మ నడవలేవు కూడా, అంత స్పీడ్గా నడుతుంది.
ఇప్పుడు మీ దగ్గర అయితే నాలుగు గిత్తలు ఉన్నాయి బాబాయ్.